Hi friends, welcome back to my channel SS Farms. మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అందరికంటే ముందుగా మీకు రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీకి సంబంధించిన 2 పుంజులు ఒక పెట్టనైతే సేల్ పెట్టడం జరిగింది. వీడియో యొక్క పూర్తి వివరాలు తెలియాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొదటి పుంజు యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకినెమలి. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23, అలాగే దీని యొక్క బరువు వచ్చేసి 4 కేజీలు. ఇక దీని యొక్క ధర చూసుకున్నట్లయితే 9,000 రూపాయలుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారండి. ఇక రెండో పుంజు యొక్క రంగు చూసుకున్నట్లయితే సేతువ. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23, దీని యొక్క బరువు వచ్చేసి 3 కేజీలు. ఇక దీని యొక్క ధర చూసుకున్నట్లయితే 5,500 రూపాయలుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారండి. ఇక పెట్ట యొక్క వివరాలకు వెళ్ళినట్లయితే రంగు వచ్చేసి డేగ పెట్ట, బరువు వచ్చేసి 3 కేజీలు, ఎత్తు వచ్చేసి 20 వరకు ఉంటుందండి. అలాగే దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే 3,000 రూపాయలుగా పెద్దదైతే మనతో చెప్తున్నారండి. ఇక వీడి యొక్క అడ్రస్ విషయానికి వచ్చినట్లయితే హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ నుంచి బ్రదర్ అయితే మనకి వీడియో పంపించారండి. బ్రదర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే బ్రదర్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకొని తీసుకోగలరు. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చినట్లయితే పాసిబుల్ ఉన్న అన్ని ఏరియాస్కి బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానని చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే బ్రదర్ నెంబర్కి కాల్ చేసి అన్ని వివరాలు పూర్తి వివరాలు అడిగి తెలుసుకొని తీసుకోండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచండి. Thank you friends.